ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈ మంత్ మే నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఈ ఈ మాసంలో ఎవరికి ఏ మంచి జరుగుతుంది, ఎవరికి కొంచెంగా అనుకూలంగా లేదు అనేది ఈ మాస ఫలితాల్లో మనం ఇప్పుడు తెలుసుకుంటాం. మే నెలలో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే సరస్వతి నది పుష్కరాలు ఒకటి వస్తున్నాయి. అట్లాగే హనుమ జయంతి, అంటే తెలంగాణలో హనుమ జయంతి ఆల్రెడీ చైత్ర పౌర్ణమికి అయిపోతుంది. కానీ ఆంధ్ర సైడు హనుమ జయంతి మే ఇరవై రెండున ఉన్నది. అలాగే ఈ వ్యవసాయానికి సంబంధించి అయితే డొల్లు కర్తరి, నిజకర్తరి ఈ మే నెలలో జరుగుతాయి. అది ఎట్లాగంటే నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదున డొల్లు కర్తరి ఉంటుంది. అట్లాగే పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు నిజకర్తరి ఉంటుంది. ఈ మే నెలంతా మనకి విపరీతమైన ఎండలు ఉండే అవకాశం అందరికీ అనుభవం. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ కుజుడు కర్కాటకంలో స్థితి పొంది ఉన్నారు. అయితే ఈ రాశి వృశ్చిక రాశిలో విశాఖ ఒకటో నాలుగో పాదము, విశాఖ నాలుగో పాదము, తర్వాత anuradha నాలుగు పాదాలు, jyeshta నాలుగు పాదాలు ఉంటాయి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక ఈ ఈ మాసంలో వీరికి ఏ గ్రహాలు మారుతున్నాయి, ఈ నెలలో ఏ గ్రహాలు మారుతున్నాయి అంటే ప్రస్తుతం మీనరాశిలో శని, శుక్రుడు, బుధుడు, రాహువు స్థితి పొందిన్నారు. ఈ రాహువు మీనరాశి నుంచి కుంభరాశికి ఈ నెల పంతొమ్మిదిన మారుతారు. రవి మేషరాశిలో స్థితి పొందిన్నారు. ఈ రవి మేషరాశి నుంచి మే పదిహేను తర్వాత వృషభ రాశిలోకి వెళ్తారు. వృషభ రాశిలో ఉన్న గురువు మే పదిహేను తర్వాత మిథున రాశిలోకి వెళ్తారు. గురువు ఏ రాశిలో అయినా ఒక సంవత్సర కాలం ఉంటారు. గురువు పన్నెండు రాశులు తిరగాలంటే పన్నెండు సంవత్సరాలు జరుగుతుంది. అందువల్ల గురువు ఒక రాశిలోంచి ఒక రాశిలోనికి మారేటప్పుడు వారికి ఒక రాశి నుంచి ఒక రాశికి మారేటప్పుడు ప్రతి నదికి పుష్కరాలు, ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తాయన్నమాట. ఇప్పుడు గురువు మిథున రాశిలో ఉన్నారంటే వచ్చే సంవత్సరం వరకు మిథున రాశిలోనే ఉంటారు, తర్వాత కర్కాటక రాశి. అందువల్ల గురువు ఈ రా ఒక ఈ చక్రాన్ని పన్నెండు రాశులు మారాలి అని అంటే పన్నెండు సంవత్సరాలు పడుతుంది. అందువల్ల గురువు పదిహేనో తారీఖున మేషరా వృషభ రాశి నుంచి మిథున రాశికి వస్తున్నారు. పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు సరస్వతి నది పుష్కరాలు ఉంటాయి. అదేవిధంగా గురువు ఇక్కడ మార మారడం వల్ల గురువు ఆ అష్టమ అష్టమంలో స్థితి పొందినట్టుగా ఈ రాశి వారికి, వృశ్చిక రాశి వారికి ఉంటుంది. కుజుడు పంచ పంచమంలో ఐదో ఐదో రాశి నుంచి కుజుడి నుంచి ఐదో రాశి వృశ్చిక రాశి అవుతుంది. అందువల్ల కుజుడి దృష్టి రాశి మీద ఉండే అవకాశం లేదు. గురు దృష్టి మాత్రం ఈ రాశి వారికి ఉంటుంది. అదేవిధంగా ప్రస్తుతం గురు దృష్టి ఉంటుంది. అదే మిథున రాశిలోనికి గురువు వచ్చినాక ఆ దృష్టి వీళ్ళకి ఉండదు. అంటే ఈ నెల పదిహేను వరకు ఈ రాశి వారికి, వృశ్చిక రాశి వారికి బాగుంటుంది. అందుకే వీళ్ళకి ప్రథమార్థం బాగుంటుంది. పదిహేను తర్వాత అంటే మే ఒకటి నుంచి పదిహేను వరకు ఈ రాశి వారికి బాగుంటుంది. మే పదిహేను తర్వాత గురువు మారడం వల్ల కొంచెం అంత అనుకూలంగా ఉంటుందని చెప్పలేము. అలాగే వీళ్ళకి ఇంటా బయట కూడా గౌరవం చాలా పెరుగుతుంది. వీళ్ళకి వారసత్వపు ఆస్తుల నుంచి ఏవైనా వీళ్ళకి పెండింగ్ ఉన్నట్లయితే ఆ ఆ మా ఆ వారసత్వపు ఆస్తులన్నీ వీరి పైన రిజిస్ట్రేషన్ జరగడము, అంటే తల్లిదండ్రులు ఆస్తులు రాసి ఇచ్చినా కానీ రిజిస్ట్రేషన్ జరగకపోతే ఆ వారసత్వపు ఆస్తులు ఈ సం ఈ నెలలో వీళ్ళకి దక్కడం జరుగుతుంది. పైగా దైవ చింతన, దైవ కార్యాలకి బాగా డొనేషన్లు ఇస్తారు. వీరు ఎక్కడైనా ఏదైనా గుడులు జరుగుతున్నాయి, ఏదైనా ఆలయాలు పునరుద్ధరింపబడుతున్నాయంటే ఈ రాశి వారు వాళ్ళకి దా డొనేషన్లు ఇవ్వడం అనేది ఈ రాశి వారికి చాలా ఆ ప్రత్యేకమైన విషయం అని చెప్పవచ్చు. అలాగే కుటుంబంలో కూడా ఆనందం ఉంటుంది, గృహ గృహలాభం ఉంటుంది. ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలని అనుకుంటున్న వాళ్ళు ఆ ప్రయత్నాలు ఈ నెలలో చేసుకోవచ్చు. వృత్తి అన్ని వృత్తుల వారికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. వ్యాపారం చేసే వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంటుంది. ఎందువలనంటే గురువు అనుగ్రహం ఉంటుంది కనుక. ఇంకా వీళ్ళకి కొంతమందికి గ్రహాలు అనుకూలత లేకపోతే కనుక వీళ్ళు చిరాకు ఎక్కువగా ఉంటుంది, అసహనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో వీళ్ళకే తెలియనట్టుగా అంత కోపంగా మాట్లాడడం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ రాశ్యాధిపతి కుజుడు, ఆ కుజుని ప్రభావం ఈ రాశి వారి మీద చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీళ్ళు చీటికి మాటికి తగాదాలు పెట్టుకోవడము, అసలు తగాదాయే పనిగా ఉండడం కూడా కొంతమంది ఉంటారు. అట్లాగే ఎదుటి మనిషిని బాగా బాధ పెట్టే రకంగా మాట్లాడే వాళ్ళు ఈ వృశ్చిక రాశిలో చాలా ఉంటారు. వాళ్ళు మాట్లాడే మాట వల్ల ఎదుటి వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు అన్నది వీళ్ళు గ్రహించుకోరు. అట్లాగే ఆరోగ్యం కూడా కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఎప్పుడు పూర్వార్ధంలో పదిహేను తర్వాత. అందుకని ఈ వృశ్చిక రాశి వారు ఆరోగ్యం విషయంలో జాగ్రత్త పడాలి. కోపం తగ్గించుకోవడం చాలా అవసరము. వీళ్ళకి స్త్రీ మూలకంగా వచ్చేటటువంటి ధనం ఉంటుంది. కొంచెం ఆందోళన కూడా వీళ్ళు తగ్గించుకోవాలి. అందువల్ల వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన చేయడము, విష్ణు సహస్రనామ పారాయణము, శివాభిషేకం చేయడం ఈ రాశి వారికి చెప్పదగ్గ పరిహారాలు. మే ఇరవై రెండున ఉన్నది. అదేవిధంగా ఈ రాశి మార్పు వల్ల గురువు మిథునంలోకి రావడం వల్ల గురు పంచమ దృష్టి తులారాశి వారి మీద పడుతుంది. అందువల్ల వీరికి గురు గురు దృష్టి వల్ల వీరికి చాలా మంచి యోగదాయకమైన కాలం అని చెప్పవచ్చు. వీళ్ళు వృత్తి వ్యాపారాలు చాలా బాగుంటాయి. అన్ని వృత్తుల వారికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీళ్ళు ఒక మంచి శుభవార్త వినే అవకాశం ఈ రాశిలో వారికి ఉంది. రాజకీయ నాయకులకి ఈ కాలం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. వీళ్ళు వివాహ శుభకార్యాలు చేస్తారు. అదేవిధంగా వేరే చోట జరిగే వివాహ శుభకార్యాలకి ఈ రాశి వాళ్ళు అటెండ్ అవుతారు. విద్యార్థులకు మంచి కాలం అని చెప్పవచ్చు. గురుదృష్టి ఉంది కనుక, తులారాశి అధిపతి శుక్రుడు కనుక మంచి మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విద్యార్థులు బాగా కష్టపడినట్లయితే గురు గురు అనుగ్రహం మూలంగా మంచి సీట్లు రావడము, అలాగే ఉద్యోగానికి ట్రై చేసే వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావడము అంతా జరుగుతుంది. గురు అనుగ్రహం, గురు దృష్టి ఉందంటే తప్పకుండా ఈ రాశి వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. అందువల్ల అందరూ కూడా గురువును పూజించడము, దత్తాత్రేయుని కానీ లేదా సాయిబాబాని కానీ, గురుచరిత్ర పారాయణం కానీ చేయడము, విష్ణాలయాలు, శివాలయాలు సందర్శించడము చాలా మంచిగా జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకి ఆకస్మికంగా వచ్చే వచ్చేటటువంటి ధనయోగం కూడా ఈ రాశి వారికి ఉంది. వీళ్ళు పని ఎంత కష్టమైన పని అయినా కూడా చాలా ఈజీగా చేయగలుగుతారు. అట్లాగే ఆరోగ్య సూత్రాలు అంటే యోగా చేయడము, వాకింగ్ చేయడము, అట్లా జిమ్కి వెళ్ళడము, ఇట్లాంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు ఈ రాశి వాళ్ళు బాగా తీసుకుంటారు. అందువల్ల ఆరోగ్యపరమైనటువంటి నష్టాలు ఏమీ ఉండవు, అనారోగ్య సూచనలు కూడా లేవు. వ్యవసాయదారులకే కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఎందువలనంటే నాలుగో తారీఖున డొల్లుకర్తలు ఉన్నది, పదకొండో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు నిజకర్తలు ఉంటుంది. ఈ కర్తలో మే నెలలో వర్షాలు వచ్చే అవకాశము తక్కువే. అలాగే ఈ మే నెల ఎండలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అందువల్ల వ్యవసాయదారులకు నీటికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడము, నీరు వల్ల ఇబ్బందులు పడడము జరుగుతుంది. దాన్ని ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవడము అవసరం. అట్లాగే వ్యవసాయదారులకు కొంచెం కష్టకాలమనే చెప్పవచ్చు. ఇక ఈ ఏదైనా గ్రహం అనుకూలంగా లేకపోతే ఈ రాశి వారు నమ్మిన వాళ్ళ వల్లే మోసాలు జరిగే అవకాశం చాలా ఉంటుంది. అనారోగ్యం ఉండేటటువంటి అవకాశం కొంతమందికి ఉంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించే అవకాశం కూడా కొన్ని కొన్ని నక్షత్రాల ప్రజలకు ఉన్నది. అందువల్ల వీళ్ళు